సేనాధిపతే కుట్రదారుడైతే ఆ సైన్యానికి, ఆ సేనకు విజయం వరిస్తుందా? ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సేనాధిపతి, ఆయననే కుట్రదారుడు, నిండు స్వార్థపరుడు. నాలుగు పార్టీలు, బీజేపీకి బీజేపీ కండువా కప్పుకుండు, బీఆర్ఎస్ కండువా కప్పుకుండు, టీడీపీ కండువా కప్పుకుండు, కాంగ్రెస్ కండువా కప్పుకుండు. రేపు ఏ కండువా కప్పుకుంటాడు అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇది పక్కన పెడితే ఆయన ముఖ్యమంత్రి పదవికి ఎవరెవరు అడ్డం వస్తారు అనుకున్నారో, అసమ్మతి నాయకులుగా ఎవరెవరు ఉంటారనుకున్నారో, అందులో టి జీవన్ రెడ్డి గారిని కానీ, మధు యాష్కిని కానీ, జగ్గారెడ్డిని కానీ, ఇంకా కొంతమందిని ఓడగొట్టే ప్రయత్నం కూడా చేసి వీళ్ళని మాత్రం పక్కా ఆయన్నే ఓడగొట్టిండు. తాజాగా జరిగే నాలుగు ఉమ్మడి జిల్లాలు, నలభై రెండు నియోజకవర్గాలు, మూడు లక్షల యాభై ఐదు వేల ఓటర్లు, హైదరాబాద్ రామచంద్రపురం కెలి ఆదిలాబాద్ దాకా ఉన్నటువంటి ఓటర్లు, దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నియోజకవర్గం మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల నియోజకవర్గంలో గెలిచే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచినా, బీజేపీ అభ్యర్థి గెలిచినా, బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచినా, ఏ అభ్యర్థి గెలిచినా ఇంత పెద్ద స్ట్రెచ్లో గెలిపించిన నాయకునికి వాళ్లకు చాలా పెద్ద పేరు వస్తుంది. కాబట్టి ఇందులో భాగంగానే మరి పొన్నం ప్రభాకర్ గారు మరియు మేడిపల్లి సత్యం ఎవరైతే చొప్పదండి ఎమ్మెల్యే ఉన్నారో వీళ్ళిద్దరికీ అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణ అనే ఆయనకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ట్రై చేసిండ్రు. వాళ్ళ మనిషికి టికెట్ రాలేదు. ఆ ticket Shri Duddilla Sridhar Babu, I T industrials మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారు పంతం బట్టి ఆ టికెట్ తీసుకున్నాడు. శ్రీధర్ బాబు గారు ఆల్రెడీ ముఖ్యమంత్రికి ఇన్నర్ ఇన్నర్ వీల్లా ఆయన ప్రయత్నం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇన్ఛార్జ్ కూడా మారిండ్రు. ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వచ్చింది. ఆమె ఒక రూపాయి లంచం తీసుకోదు, గాంధీయవాది అనే పేరుంది ఆమె, ఆమె మేనేజ్ చేసుడు కష్టం. కాబట్టి శ్రీధర్ బాబు ఒకవేళ ఈ క్యాండిడేట్ గెలిస్తే శ్రీధర్ బాబు పేరు ఎక్కడికో పోతుంది. కాంగ్రెస్ పార్టీ రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్ల వార్డు మెంబర్ కూడా లే గెలవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒకవేళ ఈ అభ్యర్థి గెలిస్తే ఈయన పోటీకి వచ్చేస్తాడు. కాబట్టి ఈ అభ్యర్థిని ఎట్లన్నా ఓడగొట్టాలని కుట్ర చేసినటువంటి వ్యక్తి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇమీడియట్గా పొన్నం ప్రభాకర్ రంగంలో దించి నీకు ఉప ముఖ్యమంత్రి ఇస్తా, రేపు నీవు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి గెలుస్తే శ్రీధర్ బాబు పెద్ద లీడర్ అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు, నువ్వు కనబడవు, కాబట్టి నువ్వు ఎట్లన్నా చేసి నా క్యాండిడేట్ మేడిపల్లి సత్యం ఉన్నాడు, ఆయన ద్వారా ఈయన కొంచెం వర్క్ చేసిండు, గ్రౌండ్ వర్క్ చేసిండు, మెంబర్షిప్ చేసిండు, ఆయనతో నిలబెట్టు అని పొన్నం ప్రభాకర్తో ఈరోజు బీఆర్ఎస్ టికెట్ ట్రై చేసిండు. బీఆర్ఎస్లో వాళ్ళు నిలబెట్టమన్నారు. లాస్ట్లో బీఎస్పీ టికెట్ ఇప్పించి నిలబెట్టిండు. ఈరోజు జరిగే కుట్ర ఏంటంటే రేపు ఇదంతా బయటకు వస్తుంది కేంద్రానికి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పక్కా ఓడిపోతుండు అనే సమాచారం మీనాక్షి నటరాజన్ చేరిన తర్వాత ముఖ్యమంత్రి మీద ప్రెజర్ పెట్టేటప్పుడు నేను ఆగమేఘాల మీద ఒక ఎమ్మెల్సీ అభ్యర్థికి ప్రచారం చేసిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పటిదాకా ఏ ముఖ్యమంత్రి కూడా ప్రచారం చేయలే ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి. దానికి రేవంత్ రెడ్డి ఈరోజు ప్రచారం చేసే స్థాయికి ఈరోజు దిగజారిందంటే కేంద్రం కేంద్ర కాంగ్రెస్కి వెళ్ళి వచ్చిన ఒత్తిడి వల్ల ఈరోజు దిగి రేపు దీని ప్రచారం కోసం అని చెప్పేసి ఏది నాలుగు జిల్లాల మీటింగ్లో పెట్టడం జరిగింది. ఈరోజు ఒక ముఖ్యమంత్రి, ఒక క్యాప్టెన్, ఒక సేనాధిపతే తన దగ్గర ఉన్నటువంటి భటుల్ని చంపే ప్రయత్నం, ఒడగొట్టాలనే ప్రయత్నం ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారంటే, ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ నాది, నేను ఓన్ చేసుకుంటా అనేది లేదు. ఇవాళ అయిపోతుంది, రేపు దాటుతా, ఇవాళ తీసేసి రేపు దాటాలి, కుట్ర చేయాలి, బయటపడాలి అనే ఉద్దేశంతో ఈరోజు పట్టభద్రులందరినీ కూడా మూడు లక్షల యాభై ఐదు వేల మంది పట్టభద్రులను మోసం చేసే స్థాయికి ఈరోజు దిగజారిండ్రు. ఈరోజు ప్రెజర్ పెట్టి ప్రెజర్ పెట్టి పొన్నం ప్రభాకర్ తుపాకీ పెట్టి శ్రీధర్ బాబు గెలిస్తే నా పదవి పోతుంది, ఆయన ఎక్కడో ఉంటాడో నీ పదవి కూడా ఉంటుందో లేదో అనే ఎమోషనల్ బ్లాక్ మెయిలర్ రేవంత్ రెడ్డి అంటే ఒక బ్లాక్ మెయిలర్, ఓపెన్గా బ్లాక్ మెయిలర్ అందరికీ తెలుసు. బాధాపు ఒక ఎమోషనల్ బ్లాక్ మెయిల్ అనేది ఈరోజు పొన్నం ప్రభాకర్ బ్లాక్ మెయిల్ చేసి ఈరోజు అభ్యర్థిని నిలబెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టే ప్రయత్నం మళ్ళొకసారి ఆల్రెడీ జీవన్ రెడ్డిని, మధు యాషికిని, జగ్గారెడ్డిని ఇంకా అనేక మందిని ఓడగొట్టి ఈరోజు ఇంకో క్యాండిడేట్ కూడా ఓడగొట్టడానికి తెగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన పదవి పోతుందని ఆయన ఈరోజు ఎంత విచిత్రం అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తే నా ముఖ్యమంత్రి పోతుంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోతే నా ముఖ్యమంత్రి ఉంటది. ఈరోజు రేవంత్ రెడ్డి బతుకు ఎక్కడుందంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమి గెలుపుల పైన ఆధారపడి ఉన్నది. అందుకనే ఆయన ఎవ్వరిని నమ్మలేదు. ఇక్కడ గంగాధర్ను కూడా ఒక కుట్రపూరితంగా దింపిండ్రు. గంగాధర్ ఓట్లు గిన చీల్చుకుంటే కాంగ్రెస్ పార్టీ గెలిచే అభ్య అవకాశాలు ఉంటాయని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ స్కెచ్ మొత్తం తిప్పి ఆయన డ్రాప్ అయ్యేటట్టుగా చేసిండ్రు. ఇదంతా ఒక మహాకుట్ర. కాబట్టి ఈరోజు మీరు తెలంగాణ విజ్ఞులు, గత ప్రభుత్వం మీద నూట డెబ్బై తొమ్మిది కేసులు వేసిన, మిషన్ భగీరథ వేసింది నేనే, మిషన్ కాకతీయ వేసింది నేనే, కాళేశ్వరం పిటిషనర్ నేనే, ధరణి అనేది ఒక అడ్రస్ లేని టెరాసిస్ కంపెనీ, క్వాంటెల్లా కంపెనీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయని చెప్పి అది బయటికి తీసింది నేనే, వరంగల్ సెంట్రల్ జైలు కుదబెట్టిందని చెప్పి తీసింది నేను, group one exam paper leak అయితే అది బయట తీసింది నేను. దాంతో సహా ఈరోజు అనేకమైన ఇయాటికి ఎనిమిది లక్ష ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల అప్పు ఏవేవి ఏమేమి కుదబెట్టిందో చెప్పిన. లాస్ట్ సెంట్రల్ జైలు కుదబెట్టిండ్రు, సివిల్ సప్లైల గుండు సూదులు కుదబెట్టిండ్రు, ట్రాన్స్ఫార్మర్లు కుదబెట్టిండ్రు, పోలీస్ జీబులు కుదబెట్టిండ్రు, పోలీస్ వాకీ టాకీలు కూడా కుదబెట్టిండ్రు. హైడ్రా రంగనాథ్ ఇల్లు చెరువులో ఉందని చూపించింది సమాజానికి నేనే. రంగనాథ్ గారు నా ఇల్లు చెరువు లేదని గుండెలు బాదుకుంటా రోడ్ల మీద అక్కడిక్కడ చెప్పుకునేది కూడా చేసింది నేనే. నేనే నేనే అని చెప్పడానికి గల కారణం ఏంటంటే ఈరోజు చెప్పిన పనులు చేసుకోకుంటే కూడా ఈరోజు జనానికి అర్థం లేని పరిస్థితి. కాబట్టి నేను ఖచ్చితంగా రేపు కౌన్సిల్లో ఉండాల్సిన పరిస్థితి. ఈరోజు తెలంగాణ ఆత్మగౌరవం ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల అప్పు, నలభై లక్షల మంది నిరుద్యోగులు, మూడు లక్షల అరవై ఏడు వేల ఖాళీలు. ఈరోజు ఈరోజు అన్ని వనరులున్నా అల్లుని నోట్ల శనగలున్నట్టు ఈరోజు తెలంగాణలో అన్నీ ఉన్నా కానీ కావాలని అప్పులు చేస్తూ వాళ్ళ జేబులు నింపుకొని. కాబట్టి ఒక పెద్ద చర్చ ఈరోజు బహిరంగ, ఒకటే నిమిషం, లాస్ట్ వన్ మినిట్ అంటే అరవై సెకండ్లు చెప్తా. ఈరోజు ప రెండు వేల పదకొండు యూపీఏ సర్కార్ చేపించినటువంటి సర్వేల తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై లక్షలు పక్కన పెడతాం. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ చేసిన సర్వేల మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు పక్కన పెడతాం. రేవంత్ రెడ్డి గారు చేపించిన సర్వేల మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు, అంటే జనాభా తగ్గింది. సింపుల్ లెక్క చెప్తా, రేవంత్ రెడ్డి గారు మీరు సర్వే చేయకుండా కూడా లెక్క లెక్క రాయొచ్చు. ఎట్లా చెప్పిండ్రు, పద్దెనిమిదికి వెళ్ళి పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఓటు హక్కు ఉన్నోళ్ళు ఈ తెలంగాణలో మూడు కోట్ల ముప్పై రెండు లక్షలు, అబద్ధమైతే నా ఉరిదీయండి. పదో తరగతి పరీక్ష రాసిన వాళ్ళు బోర్డ్ ఆఫ్ టెన్త్ సెకండరీ లెక్క ప్రకారం ఐదు లక్షల యాభై వేల మంది, అంటే ఎల్కేజీకి వెళ్ళి ట్వెల్త్ క్లాస్ వరకు పద్నాలుగు క్లాసులు ఉంటాయి. పద్నాలుగు క్లాసులు ఐదు లక్షల యాభై వేల మంది ఉంటే దాదాపు వీళ్ళు పద్దెనిమిది లక్షల మంది వీళ్ళే ఉంటారు. అంటే మూడు కోట్ల మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు ఇంటూ ఈ డెబ్బై లక్షలు వేసుకుంటే నీకు నాలుగు నాలుగు కోట్ల ఇరవై లక్షల లెక్క ఇక్కడ ఆన్ పేపర్కి వచ్చే. ఇంత పచ్చి అబద్ధం ఈరోజు నేను ఇది గూగుల్ కొడితే వస్తుంది, మీరు పెద్ద ఏం చేసే అవసరం లేదు, దీనికి గూగుల్లో కొడితే వస్తుంది. ఈరోజు ఒక పెద్ద మనిషి అంటాడు బీసీలు ఇరవై లక్షల మంది, ఇరవై లక్షల మంది మనం లెక్క పెట్టమని చెప్తున్నారు, వాళ్ళు లెక్క పెట్టినా నేను లెక్క చెప్తున్నా. పదో తరగతి రాసిన ఇంకా పుట్టిన పిల్లలకి మొదలుపెట్టి స్కూల్ గోయింగ్ పిల్లల వరకు చూస్తే వాళ్ళు ఎంతమంది అంగన్వాడీలు చెప్తారు. రేవంత్ రెడ్డి గారు అంగన్వాడీలు అడిగితే వాళ్ళు చెప్తారు ఎంతమంది పుట్టిందని.
కాబట్టి ఈరోజు ఇంత పచ్చి మోసాలు జరుగుతూ ఉంటే కౌన్సిల్లో చర్చ జరగది, పెద్దల సభల చర్చ జరగది. ఒక దిక్కు కుట్రదారుడు రాజ రాజకీయం చేస్తా ఉండు, కుట్రదారుడు ఈరోజు రాష్ట్రాన్ని ఏలుతా ఉన్నాడు. ఈరోజు తెలంగాణ ఆత్మగౌరవం అంటాం, స్వయం పాలన అంటాం, నీళ్ళు నీళ్లు నిధులు నియామకాలు అంటాం, మళ్ళీ మనం ఓటు అమ్ముకునే కాడికి వస్తాం. అంటే ఈరోజు అందుకని అంటారు సేనాధిపతి కుట్రదారుడు అయితే ఇవన్నీ ఉంటాయి. కాబట్టి విజ్ఞులు, ఉత్తర తెలంగాణ వాస్ వాస్తవ్యులు, చైతన్యవంతులు, ఒక్కసారి మీరు ఆలోచించండి, ఒక్కసారి మీరు ఆలోచించండి. వాస్తవం అనేది మెల్లగిన వాడుతుంది, నిజం అనేది చాలా మెల్లగిన వాడుతుంది. ఆ మెల్లగా వినవాడేదాన్ని మీరు వినే ప్రయత్నం చేయండి. ఒకసారి నా అభ్యర్థిత్వాన్ని కూడా మీరు పరిశీలించండి, నా సీరియల్ నెంబర్ ఆరును కూడా పరిశీలించండి. ఇంత పెద్ద కుట్ర ఉందని చెప్పేసి నేను సీక్వెన్స్తో సహా చెప్పిన. ఈరోజు తెలంగాణ జనాభా ఎంత సత్యమో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఒడగొట్టడానికి చేస్తున్నటువంటి కుట్ర కూడా అంతే సత్యం అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.